Hi friends, welcome back to our channel Anusha Ravula. ఈ video వచ్చేసి Sunday vlog. Sunday కొంచెం నిదానంగానే నిద్రలేస్తాం కదా, ఎందుకంటే పిల్లలు స్కూల్కి వెళ్ళే పని లేదు కదా. ఇంకందుకైతే నేను 7కి అలా అయితే లేచేసి ఆల్రెడీ నైటే అంట్లు కడిగి పెట్టేసేసుకున్నాను. ఇంకేమన్నా 1-2 ఉన్నా మార్నింగ్ అయితే కడిగేసేసేసుకుని ఇంకా నేను ఫ్రెష్ అయ్యి వచ్చేసి ఇడ్లీ పిండి అయితే నైట్ మిక్స్ చేసి పెట్టేసేసుకున్నాను. ఇంక ఇడ్లీ పిండి పక్కన పెట్టేసేసి చట్నీ అయితే చేసుకుంటున్నాను. నార్మల్గా అయితే మేము Sunday ఎప్పుడైనా కానీ మార్నింగే నాన్ వెజ్ అయితే తెస్తారు. ఇంక ఈ వీక్ తెచ్చుకుందామా వద్దా అన్నట్టయితే ఉన్నాం, ఎందుకంటే మా బాబుకి ఫీవర్ కోల్డ్ అన్నీ తగ్గిపోయినాయి. మళ్ళీ వెంటనే ఎందుకు నాన్ వెజ్ అన్నట్టు అయితే అనిపించింది. సరేలే ముందు టిఫిన్ అయితే చూసి తర్వాత అయితే చేద్దామని అనుకున్నాం. ఇంక ఈలోపు మా పిల్లలు అయితే ఇంకా నిద్ర లెగవలేదు. ఇంకా పిల్లలు Sunday అంటే ఆల్మోస్ట్ 8 అలా అయిద్ది నిద్ర లెగవడానికి. ఇంకా మా పిల్లలు లెగవలేదని ఈలోపు పని అంతా చేసి పెట్టేద్దాము అని పని మొత్తం అంటే ఇడ్లీ అయితే చట్నీ వేసేసి చట్నీ మిక్స్ చేసేసి ఇంక ఇడ్లీ కూడా ఇంక పెట్టేశాను. ఇంకా ఆ తర్వాత మా పిల్లల్ని అయితే లేపి వాళ్ళని కూడా ఫ్రెష్ అయితే చేపించేసాను. ఇంకా ఆ తర్వాత ఇడ్లీ అయితే వేస్తున్నాం. ఇంక ఇప్పుడు టైం అయితే 9 అలా అయింది. మామూలుగా అయితే Sunday నార్మల్ డేస్ కంటే ఇంకా ఎక్కువ పని ఉన్నట్టు ఉండిద్ది, ఎందుకంటే ఏ పూటకి ఆ పూట వండుకొని తినేది కాబట్టి. అదే నార్మల్ డేస్లో అనుకోండి మార్నింగ్ టిఫిన్ లంచ్ అన్నీ ఒకేసారి కంప్లీట్ అయిపోతే పెద్ద పని అయితే ఏమి ఉండదు. ఇంకా మా పిల్లలు కూడా టీవీ చూస్తున్నారు. ఇంక ఈలోపు నేను చట్నీ అయితే ఆల్రెడీ ముందే మిక్స్ చేసి పెట్టినాను కదా, ఇంక ఇడ్లీ కూడా అయిపోయింది. ఇంక ఇడ్లీ చట్నీ అన్నీ ఇంకెవరికి వాళ్ళకైతే తీసుకొని వెళ్ళి ఇంక వాళ్ళకి ఇస్తుంటే ఇంక మేమైతే అందరం కూర్చొని తింటున్నాం. ఇంకా ఇలా Sunday ఎప్పుడన్నా వాళ్ళంతట వాళ్ళు తింటా అని తప్పితే లేకపోతే మమ్మల్ని పెట్టమంటారు ఎక్కువ ఆల్మోస్ట్. ఇంక ఎప్పుడన్నా మా అంతట మేమే తింటాం అంటే ఇంక వాళ్ళకైతే ఇలా సపరేట్ ప్లేట్లు ఎవరి ప్లేట్లు వాళ్ళకి వేసిస్తే ఇంక వాళ్ళే తింటారు. ఇంక ఇక్కడ మా బాబు మా పాప ఇద్దరైతే తింటున్నారు. ఇంకా నేను కూడా తింటున్నా. ఇంకా ఏమన్నా మూవీ ఆర్ సాంగ్స్ అలా పెట్టుకొని ఏ ఒకటి చూస్తూ ఉంటా తింటూ ఉంటాం. ఇంక Sunday అయితే ఎక్కువగా ఏదో ఒక మూవీ అయితే కంపల్సరీగా చూస్తాం ప్రతి వీకు, నేను మా పిల్లలు అందరం కలిసి. ఎందుకంటే Sunday ఏదన్నా మూవీ అందరం కలిసి చూసే మూవీస్ అసలు ఏ ఒకటి అయితే చూస్తే పిల్లలు కూడా ఇంట్రెస్ట్గా చూస్తారు కదా, మేము కూడా ఇంట్రెస్ట్గా చూస్తాం. అందుకని ఇంకా మూవీ చూస్తా ఒక పక్క టిఫిన్ అయితే చేశాను. ఇంకా టిఫిన్ చేసిన తర్వాత మా వారు అన్నారు, ఇంకా మటన్ అనేది తెస్తాలే, చికెన్ ఎట్లా వద్దులే, మటన్ అయితే ఒక అర కేజీ దా తెస్తాను, అదైతే తినొచ్చుగా, కొంచెం తక్కువ అయితే పెట్టేసేసి బాబుకి అలా అయితే తిందాంలే అని అన్నారు. ఇంకా సరే అని మటన్ తేటానికి మా వారు టిఫిన్ చేసిన తర్వాత బయటకు అయితే వెళ్ళారు. ఈలోపు మా ఇంటి దగ్గర బొరుగులు అమ్ముకునే ఆవిడైతే వచ్చింది. ఈవిడ ఎప్పటి నుంచో అమ్ముతుందంట బొరుగులు, మేము ఎప్పటి నుంచో కూడా చూస్తున్నాం. కాకపోతే బొరుగులు ఎప్పుడన్నా ఒకసారి తీసుకుంటాం. ఇంక ఇప్పుడు ఎట్లాగో వర్షాలు పడుతున్నాయి కదా, మనం బొరుగులతో ఏమైనా చేసుకోవచ్చు. అట్లాగే మనకి తీపి అటుకులు కూడా ఉన్నాయి ఈవిడ దగ్గర, ఇంక తీపి అటుకులు కూడా తీసుకున్నాను. ఇంక ఈవిడ ఒకేసారి రేట్ వచ్చేసి సగానికి సగం ఎక్కువ చెప్పేస్తుంది. బయట ఇవే 50 రూపీస్కి ఇస్తారైతే ఏమో 100 అని చెప్తుంది. ఇంక ఇక్కడ నేను నా వెనకాల అనుషక్క అయితే ఉంది. అనుషక్క ఆల్రెడీ కొన్నది, ఆమె డబ్బులు ఇచ్చింది, అందుకని తప్పదు నేను కూడా ఇవ్వాలి. వెనకాల అనుషక్కను అరుస్తున్నాను నేను, నువ్వు ఇవ్వడం వల్ల మేము కూడా ఎక్స్ట్రా ఇస్తున్నాం డబ్బులని. ఎందుకంటే అంటే ముందు ఎవరన్నా అంతే డబ్బులతో కొనుక్కుంటే కంపల్సరీగా మనం అయితే ఇవ్వాలి. ఇక్కడ నేను తీపటుకులు అయితే తీసుకున్నాను, చాలా బాగున్నాయి తీపటుకులు, మామూలుగా తినడానికి కూడా బాగుంటాయి. అలాగే ఇంకా ఏం దగ్గర బఠానీలు శనగలు అవన్నీ ఉన్నాయి, ఇంకా అవి ఏం తీసుకోవాలో బొరుగులను తీపటుకుల వరకు తీసుకున్నాను. తీపటుకులు కూడా చిన్న డబ్బా 50 రూపాయలు అని చెప్పింది. నేను 50 రూపాయలు ఎందుకు తీపటుకులు అంత అంటే, నువ్వు మీ పాప ఇద్దరు తింటున్నారు కదా ఇంకా అయిపోకుండా ఉంటాయి అని అంది. ఇంక ఈలోపు నేను నార్మల్గా పాయసం చేసుకోవడానికి కూడా ఇవే వాడతారా అని అడిగాను, ఎందుకంటే నాకు అస్సలు తెలియదు, నేను ఎప్పుడు అటుకులతో పాయసం చేయలేదు. ఇంకా ఆమె అయితే అక్కడ చూపిస్తుంది అటుకులు, ఈ అటుకులతోటి పాయసం చేస్తారు, లేకపోతే పోహ అయినా వీటితో చేసుకుంటారంటే. ఇప్పుడు నేను పట్టుకున్న వాటితోటి వాటినైతే తీపి అటుకులను ఓన్లీ నార్మల్గా అయితే తింటారంట. నాకైతే తెలియదు అసలు ఆ విషయం. అంటే ఫస్ట్ టైం ఇప్పుడు ఇవిడ చదువుతుంటేనే నేను వింటున్నా. వీటినైతే కొంచెం టేస్ట్ అయితే చేశాను, సప్పగా ఉన్నాయి ఇవి. కొంచెం నూనెలో వేగినా కూడా కొంచెం క్రిస్పీగా బాగా వస్తాయంట. ఇంకా సరే అని ఆమెకైతే మనీ అయితే ఇచ్చేసాను. ఈలోపు మా వారు కూడా నాన్ వెజ్ అయితే అదే మటన్ అయితే తీసుకొని వచ్చారు బయటికి వెళ్ళి. ఇంకా మటన్ అయితే శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకొని కర్రీ కోసం కావాల్సినవన్నీ అయితే చేసుకున్నా. పెద్ద ఇంకా మటన్ ఒక్కటే వైట్ రైసే, ఇంకా పలావ్ అవి కూడా ఎక్కువ ఏం చేసుకోవట్లేదు. మామూలుగా ఎప్పుడన్నా మా తమ్ముడు ఎవరన్నా వస్తే తప్పితే నార్మల్గా ఎప్పుడన్నా చాలా తక్కువే. మామూలుగా ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు పలావు లేకపోతే చికెన్ కర్రీ అలా అయితే చేస్తాం. ఎప్పుడైనా మా తమ్ముడు అలా వచ్చినప్పుడు మాత్రం కొంచెం స్పెషల్ ఒక 2-3 స్పెషల్స్ అయితే చేస్తాం. ఎందుకంటే వాళ్ళు వచ్చేది ఎప్పుడో ఒకసారి. ఇంక వాడు ఈ మధ్య ఊరికైతే వెళ్ళాడు, వాడికి ఎగ్జామ్స్ అయిపోయినాయి అని ఇంక వాడు కూడా రావట్లేదు. ఇంక ఎట్లాగో బాబుకి కూడా మొన్నే కదా కొంచెం తగ్గింది, ఇంక అంతలోకి ఎందుకని నార్మల్గా మటన్ కర్రీ అయితే సింపుల్గా ఇంట్లో చేసుకునే మటన్ కర్రీ అయితే చేస్తున్నాను. ఇది చాలా సింపుల్ కూడా. మనం ముందే టమాటా, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు అన్నీ కట్ చేసుకొని పెట్టుకుంటే ఇంకా స్టవ్ ఆన్ చేసేసి మనకు కొంచెం కడాయి పెట్టేసేసి లైట్గా ఆయిల్ అయితే వేసేసి కొంచెం చెక్క లవంగా అవన్నీ అయితే వేయాలి. అవి వేసిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా, పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు అవన్నీ అయితే వేసి అవి కూడా కొంచెం మగ్గిన తర్వాత మనం ముందే మటన్ అయితే నేను బాగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటాను. ఇంకా వాటన్నిటిని అయితే దీంట్లో వేసాను. ఆ తర్వాత లైట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసి ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయిన తర్వాత కారం వేసేసి ఆ తర్వాత వాటర్ అయితే పోసాను కొంచెం ఆ మటన్ ఉడకడానికి. ఆ తర్వాత కొంచెం ధనియాల పొడి అవి అయితే ఎప్పుడైనా ముఖ్యంగా నాన్ వెజ్ వండేటప్పుడు మాత్రం మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా మసాలా అయినా అప్పటికప్పుడు పట్టుకుంటే మాత్రం ఆ టేస్ట్ కూర మాత్రం అసలు ఎంత బాగుండిద్దో, చాలా బాగుండిద్ది. ఇంకా కూర అయిపోయింది, అన్నం అయిపోయింది. ఈలోపు మా వారు బయటికి వెళ్ళి ఇంట్లో ఫ్రూట్స్ ఏం లేవని బనానాసాను అలాగే బొప్పాస్కాయ అయితే తెచ్చారు. అరటికాయలు అయితే తెస్తే చూడండి అన్నీ బాగా పండినవి చక్కెరకేళి అయితే తెచ్చుకున్నారు. అవి 2 డేస్ కంటే ఎక్కువ అయితే ఉండవు. ఎప్పుడైనా మనం చక్కెరకేళి అరటికాయలు తెచ్చుకునేటప్పుడు మాత్రం మనం చూసుకొని మరీ పచ్చి తెచ్చుకోవాలి. ఎందుకంటే పచ్చియే మనకి కనీసం ఒక 5 డేస్ అన్న ఉంటాయి. ఇలా బాగా మగ్గిన అయితే తెచ్చుకుంటే ఇంక అసలే ఉండవు ఇవి.
ఇంకా ఆ తర్వాత ఇంక మా వారి ఇంట్లోకి వచ్చి అన్నం అయితే పెట్టమంటుంటే ఈలోపు ఇంకా అన్నం వేసేసి నేను కొంచెం ఉల్లిపాయలు అయితే పక్కన ముందే కోసుకొని పక్కన పెట్టేసేసుకున్నాను. ఇంకా మటన్ కర్రీ అయితే చేశాను కదా, కొంచెం కారం అయితే ఎక్కువైంది, స్పైసీ మామూలు స్పైసీకి లేదు, టూ స్పైసీగా ఉంది. అయితే తింటుంటే ఉఫ్ ఉఫ్ అని బాగా మంటగా అనిపించింది నాకైతే. ఇంకా సరేలే అట్లాగా అసలు చాలా రోజులు అయింది అసలు మంటగా కూడా తినకుండానే, ఇంక ఇప్పుడైతే తింటున్నాను.
Sunday మధ్యాహ్నం ఇలా మటన్ కర్రీ అయితే చేశాను. ఇంకేం చేయలేదు, మటన్ కర్రీ చేసి వైట్ రైస్ అయితే ఉండి ఇంక ఇప్పుడైతే తింటున్న. టైం 1:30 అయితే అయింది. ఇంతకు మీరు ఈ Sunday స్పెషల్ ఏం చేసుకున్నారో కామెంట్ అయితే చెయ్యండి, ఓకేనా?
తిను.
బాగుంది, స్పైసీ స్పైసీగా చాలా టేస్ట్గా ఉంది కర్రీ మాత్రం. పిల్లలకి పెట్టడమే, నేను తినేసేసి.
ఇంకా తిన్న తర్వాత మామూలుగా బ్లౌజులు అయితే ఉన్నాయి కుట్టుకుందాం అనుకుంటే మా వారు ఇంకేం కుట్టుకుంటావులే, ఎట్లాగ మేము ఉన్నప్పుడు మేము లేని రోజు కుట్టుకోవాలి అని చెప్పారు. ఇంకెప్పుడైనా బ్లౌజులు ఏంటంటే మనం బయట వాళ్ళు తీసుకుంటే మాత్రం కంపల్సరీగా టైం టు టైం ఇవ్వాలి. అయ్యే నాయి కాబట్టి పెద్ద ఏమి ఇబ్బంది ఉండదు, ఈ రోజు కాకపోతే రేపైనా కుట్టుకోవచ్చు అని అనుకోవచ్చు. ఇంక అందుకని మా వారు వద్దులే అనేసరికి ఇంక నేనైతే కుట్టుకోలేదు. కొంతసేపు అయితే పనుకున్నాను, ఒక అరగంట అలా పనుకోగానే మహా పెద్ద వర్షం పడింది. ఇంకా బట్టలన్నీ తీసి లోపలేసాను. ఈలోపు మా పిల్లలు అందరూ అయితే బయట అయితే ఆట ఆడుకుంటున్నారు. మా బాబుకి పన్ను అయితే తిరిగింది, వచ్చి ఇక్కడ వాష్ చేసుకొని, అంటే చాలామంది పిల్లలు ఉన్నారు, అందరూ ఆట ఆడుకుంటున్నారు. ఆ పన్ను అయితే తీసి పక్కన అయితే పెట్టేసుకున్నాడు. ఇప్పుడు మూడోసారి మా బాబు పన్ను ఇరగడం. ఇంక ఇక్కడ పిల్లలందరూ ఏమో బాగా సరదాగా ఆట ఆడుకుంటున్నారు. మా ఇంటి దగ్గర పిల్లలు చాలామంది ఉన్నారని చెప్పాను కదా, ఇక్కడైతే నవ్వుకుంటూ ఏం ఆట ఆడుకుంటున్నారో తెర్రి పన్ను తెర్రి పన్ను అని ఇక్కడ అందరూ ఒకరికొకళ్ళు చాలా బాగుంటుంది సరదాగా. చిన్నపిల్లలు ఆట ఆడుకునే వాళ్ళ మాటలు ఏంటంటే కూడా భలే సరదాగా బాగా అనిపించిద్ది, భలే మాట్లాడుకుంటారు పిల్లలు. ఇంకా ఆ తర్వాత కొంతసేపు ఆగి వాళ్ళందరూ నేను కూడా కొంతసేపు బయటికి వెళ్ళి ఆట ఆడిపించిన తర్వాత ఇంక ఇంట్లోకి వచ్చి టీ అయితే పెట్టుకున్నాను. ఆల్రెడీ మటన్ కర్రీ ఉంది పొద్దుంది, ఇంకా నైట్కి రైస్ అయితే వండితే సరిపోద్ది. పొద్దున్న ఇడ్లీలు కూడా కొంచెం అయితే ఉన్నాయి. ఇంక ఈలోపు మా వారు ఆల్రెడీ బొప్పాస్కాయ తెచ్చారని చెప్పాను కదా, ఆ బొప్పాస్కాయనైతే కట్ చేస్తున్నారు. ఇంకెందుకంటే కొంచెం బొప్పాస్కాయ తింటే అరుగుదల ఎక్కువ ఉండిద్దంట, నాకైతే తెలియదు ఈ విషయం, మా వారు చెప్పారు. ఎప్పుడైనా నాన్ వెజ్ తినేటప్పుడు ఇలా బొప్పాస్కాయ తింటే అరుగుదల ఎక్కువ ఉండిద్ది, తొందరగా అరిగిపోద్ది. కొంచెం మటన్ అంటే కొంచెం అరగడానికి కూడా ఆలస్యం అయిద్ది కదా, ఇంకా అందుకని ఈవినింగ్ 4:30 అట్లా అయితే అయింది టైము. ఇంక ఇప్పుడు బొప్పాస్కాయ అయితే కట్ చేస్తున్నారు. చిన్నదే తెచ్చారు, పెద్దదేం తేలేదు, ఎందుకంటే మిగతా అంతేం బాగోలేదంట. ఇంక ఇవి ఒక్కటి తెచ్చారు, బాగుంది పండిందని. ఇంక ఇదైతే కట్ చేసి అయితే పెడుతుంటే ఇక్కడ మా పాప అయితే మాట్లాడుతుంది, మీరేనండి, భలే నవ్వు వస్తుంది మా పాప మాటలు.
Hi friends, welcome back to our channel Anusha మేమైతే ఈరోజు ఏం తెచ్చుకున్నా అంటే వెరైటీ బొప్పాస్కాయ. ఇది చాలా చల్లటి ఏసీలో వేసి తింటే బాగుండిద్ది. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి. మోర్ వ్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్. నేను కాదండి,
మరి ఇంకెవరు చెప్పింది నువ్వు కాకుండా?
అమ్మే.
అమ్మా అబద్ధాలు చెప్తున్నావుగా నువ్వు.
నా వల్ల అవ్వట్లేదు కట్ చేయడం.
ఏమైంది, మెత్తగా ఉందే?
గట్టి పైన ఏమో గట్టిగా ఉంది, ఇదేమో మెత్తగా ఉంది.
సర్లే, అవి గట్టిగానే ఉంది. అది ఒక్కటి తీసి అయితే పక్కన పెట్టి.
హ్యాండ్ వాష్ చేసుకొని చేస్తాం మళ్ళీ.
ఇంక వాళ్ళు బొప్పాస్కాయ తింటారు. అంట్లు అయితే కడిగాను. ఇంకా అంట్లు కడగడం రెగ్యులర్ అందరూ చేసే పనే కదా, అందుకని దాన్ని అయితే చూపించలేదు. ఇంకా అంట్లు కడిగేసిన తర్వాత మా పిల్లలకైతే స్నానం చేయించాను. వాళ్ళకి ఎగ్జామ్స్ ఉన్నాయి. పొద్దునైతే ఒక అరగంట చదువుకున్నారు. ఇంకా అది కూడా చూపించలేదు, ఎందుకంటే చదువుకునేది రెగ్యులర్గా అందరూ చేస్తూనే ఉంటారు కదా. ఇంక ఈలోపు నందు వస్తే పిల్లలు మా వారందరూ బయటికి వెళ్ళారు. ఇంక ఈలోపు నేను పక్కన మా ఇంటి పక్కన ఆంటీ వాళ్ళ ఇంట్లో చెట్లు అయితే పెంచుకుంటున్నారు. మంచి లిల్లీ పూలు మా ఇంటి దాకా వస్తుంది వాసన, మంచి భలే ఉన్నాయి లిల్లీ పూలు. అందుకని వచ్చి అక్కడ కొంతసేపు ఉండి ఆ వాసన పీల్చుకుంటుంటే మా ఇంటి దగ్గర అక్క వాళ్ళందరూ కోలాటానికి అయితే వెళ్ళి అప్పుడే వస్తున్నారు. మా ఇంటి దగ్గర అక్క వాళ్ళందరూ కోలాటం నేర్చుకుని ఒక్క నేను తప్పితే, ఎందుకు నాకు కోలాటం అవన్నీ అంత ఇంట్రెస్ట్ ఉండదు, చూడటం ఇంట్రెస్ట్, చేయడం రాదు ముందు ముఖ్యంగా. అందుకని అయితే ఇంకా నేనైతే వెళ్ళలేదు. ఇంక ఇక్కడ నేనేదో ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నట్టు రాస్తున్నాను, ఏం లేదు. మా బాబుకి అయితే హోంవర్క్ ఇస్తున్నాను. రేపటి నుంచి ఎగ్జామ్స్ స్టార్ట్ అవుతున్నాయి వాళ్ళకి 3 days FA1. ఇంక అందుకని మార్నింగ్ ఆల్రెడీ చదివిచ్చా అని చెప్పాను కదా, ఈవినింగ్ కూడా ఇలా వాళ్ళకి ముందే నేను హోంవర్క్ అయితే రాసిస్తే మా బాబుకి ఇంకా మా బాబు చేస్తాడు. ఇంకా అందుకని అయితే అక్కడంతా హోంవర్క్ ఏమేమి రాయాలి అవన్నీ, ఇంక రేపు తెలుగు ఇంగ్లీష్ అంట, ఇంక అందుకని నేను రాసిస్తున్నాను క్వశ్చన్స్ అవి. మా పాప పక్క మా పాపకి ఇచ్చిన హోంవర్క్ ఆమె అయితే రాసుకుంటుంది. ఇంకా ఎగ్జామ్స్ అప్పుడు మాత్రం కంపల్సరీగా మామూలు రోజుల్లో అయినా ఎగ్జామ్స్ అప్పుడైనా హోంవర్క్లు అయినా ఇలాంటివి అప్పుడప్పుడు చేసేసుకుంటే చదివేసుకుంటే పిల్లలకు కూడా పెద్ద ఇబ్బంది అయితే ఉండదు. నేనైతే ఎక్కువగా అదే ఫీల్ అవుతాను. చదువు అనేది మెయిన్ ఇంపార్టెంట్ ఎవరికైనా కానీ, బేసిక్ ముందు వాళ్ళు ఫస్ట్ వచ్చినా రాకపోయినా మినిమం అయితే కనీసం చదువుకోవాలి కదా. నేనైతే అది చెప్తూ ఉంటాను ఎప్పుడు మా బాబుకి. ఇంక ఇక్కడ నేను సమ్స్ మొత్తం ఒక 2 10 వరకు అయితే ఇస్తున్నాను మొత్తం సమ్స్. ఇంకా 10 అయితే రాసేసరికి నాకు సుమారు ఒక పావు గంట పిచ్చే పట్టింది. ఎందుకంటే ఏమేంటి అని ఏమేమి అని మొత్తం రాయాలి కదా, వాటన్నిటిని అయితే చూసుకొని మా వారు కూడా ఇంక ఈవీఎస్ ఇంగ్లీష్ అలాంటివి మా వారు చెప్తారు, తెలుగు ఇంక ఇలాంటి చిన్న చిన్న నాకేమన్నా అర్థం కానీ రాని మాత్రం మా వారు చెప్తారు పిల్లలకి. ఇంకా నేను మా వారిద్దరం కలిసి అయితే పిల్లల్ని ఇలా చదివించేసుకుంటాం. ట్యూషన్కి అయితే అసలు పంపించాం. కాకపోతే మా పిల్లలు ట్యూషన్కి వెళ్ళాలని బాగా ఇష్టం, ఎందుకంటే మా ఇంటి దగ్గర పిల్లలందరూ ట్యూషన్కి వెళ్తారు, ఒక వీళ్ళిద్దరు తప్పితే.
మేమేమి ఎందుకులే చాలా దూరం ట్యూషను, మళ్ళీ ఒకళ్ళు వెళ్ళి ఒకళ్ళు తీసుకొని రావాలి, ఎట్లాగ ఇద్దరు ఉన్నాం కదా, ఒకళ్ళు నాకు రాకపోయినా మా వారు చెప్తానంటారు. ఇంక అందుకని అయితే ఇంకా మేమైతే ట్యూషన్కి అయితే పంపించము. ఇంకా మా పాపదైతే చదువుకోవడం అయిపోయింది. ఇంకా నేను హోంవర్క్ ఇవ్వడమే అయిపోవాలా, చాలా టైం పట్టింది నాకు. ఇంకా ఆ తర్వాత మా బాబు అయితే ఇంక నేను ఇచ్చిన హోంవర్క్ రాసుకుంటా ఉంటుంటే ఆల్రెడీ మార్నింగ్ చేసిన ఇడ్లీలు అని చెప్పాను కదా, అయ్యే ఉన్నాయి. ఇంకా వాటినైతే కొంచెం మటన్ కర్రీ అయితే ఉంటే అవి కొంచెం మా వారికి అయితే వేసి ఇచ్చాను. నేనైతే తిన్నాను చెప్పాను, ఇడ్లీలో మటన్ కర్రీ నాకు ఇష్టం ఉండదు. మా వారు నేను తింటాను వేస్ట్ చేయడం ఎందుకని అన్నారు. ఇంకా అందుకని మా వారికి అయితే వేసి ఇచ్చాను. ఇంకా తర్వాత నేను కూడా కొంచెం రైస్ అయితే వండాను. ఆ రైస్లో కొంచెం మటన్ కర్రీ అయితే వేసుకొని, కొంచెమే ఉంది, పెద్ద ఎక్కువ ఏం లేదు. ఇంక సపరేట్గా అయితే ఏం కర్రీస్ కూడా చేయలే, ఇంక ఎన్నిసార్లు కర్రీస్ అంటే ఇంకా కానే కాదని ఇంకా పాలు కూడా కాగబెట్టేసాను ఒకేసారి పనిలో పని. ఇంక నేను కూడా స్నానం చేసి వచ్చి ఇంకా అన్నం అయితే తినేసాను. ఈలోపు మా బాబు మా వారు పన్ను ఇరిగిందని చెప్తే ఏం పన్ను ఇరిగింది ఏందని అడుగుతా ఉన్నాడు. ఇంకా ఆ తర్వాత మా బాబు అయితే చూపిస్తుండు, పిల్లలకి పన్నులు ఇరిగితే మాత్రం అందరూ వచ్చి తురుపల్లి తురుపల్లి అని అంటారు. మా ఇంటి దగ్గర పిల్లలందరూ ఇప్పుడు అదే అంటున్నారు మా బాబుని. నేనైతే మా పిల్లల పన్నులు అయితే దాచిపెట్టుకున్నాను. మా బాబుకి ఇప్పుడు 3 అయితే ఇరిగినాయి, ఆ మూడింటిని అయితే దాచిపెట్టాను. నార్మల్గా సరదాగా అంతే, ఏం లేదు. ఇంకా ఆ తర్వాత మా పాప అయితే ఇక్కడ యాక్షన్ చేస్తుంది ముసలావిడలాగా. మా పాప మాత్రం ఫుల్ యాక్టివ్గా బాగా సరదాగా అన్నీ చెప్తూ ఉండిద్ది. మా బాబు కొంచెం తక్కువ కానీ. ఇంకంతే ఫ్రెండ్స్, ఈ video నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.